ప్రమాదాల నుంచి రక్షించుకోవడానికి ప్రజలకి అవగాహన కల్పించిన NDRF బృందం. నిర్మల్ జిల్లా కడెం మండలంలోని ఖానాపూర్ గ్రామంలో ప్రజలకు NDRF బృందం అవగాహన కల్పించారు. పిడుగు పడినప్పుడు కాళ్ళ మీద కూర్చొని చెవులు మూసుకొని క్రిందికి చూడాలని, భూకంపం వచ్చిన సమయంలో నేలపై కూర్చొని ఉండేలా చూసుకోవాలి. ప్రమాదాలు జరిగినప్పుడు కట్టెలతో స్ట్రెచర్ మీద తీసుకుపోవడం, ఎముకలు విరిగితే కట్లు ఎలా కట్టాలని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వరదలు చిక్కుకుంటే వారిని ఎలా కాపాడాలి, అగ్నిమాపక సిబ్బంది, అధికారులు ప్రజలకు అవగాహన కల్పించారు.
సార్ నమస్తే. ఇటు కూడా వస్తుందా సార్? అవును సార్. ఇక్కడ వస్తుందా? అవునా?
ये सेकंड है, वो फर्स्ट वे ये हरिका रोड से उधर से इधर आने के बाद अब इधर से निकल नहीं सकते कोई पब्लिक। फर्स्ट लेन वो है, वो क्लोज होगा बोले तो इधर से एक आदमी नहीं निकल सकता। बिफोर प्रिकॉशन लेके अगर बाहर चले गए, चले गए, वरना जाने का कोई सोर्स नहीं है। पूरा राउंड अप हुआ था ये वाटर से पूरा।
ప్రాణాలకు కానీ, పశువులకు, పిల్లలకు ఎవరికి కూడా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా, మనకు ఇబ్బందులు కాకుండా ఎట్లా దాని నుంచి మనం మనల్ని రక్షించుకోవాలనే దాని మీద మన ఇప్పుడు NDRF team వాళ్ళు అనే విషయాన్ని చెప్తారు. సో ఇటు విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేయాల్సిందిగా మన సార్ వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చిండ్రు. మరి మనకు ఉన్నారు, తను కూడా చెప్తారు. ఒక్కసారి సార్ మాట్లాడిన తర్వాత మీకు వివరంగా మన తెలుగులో కూడా చెప్తారు. Okay, thank you. మన ప్రెస్
మనిషి మునగకపోతే ఏముంది, ఈజీగా ఫ్లోటింగ్ చేసుకుంటూ బయటకు వచ్చేస్తాడు కదా. అంటే ఇది ఇట్లా చేతులు కాళ్ళు కొట్టినా బయటకు వస్తాడు. థర్మకోల్ లైన్లో ఉన్నది, దీని పైన ఉండి ఒక కవర్ ఉంది అంతే. దీన్ని మన ఇంట్లో కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది కొనుక్కోవాలంటే కూడా దొరుకుతాయి. ఏమన్నా ఇంట్లో థర్మకోల్ షీట్లు ఉన్నాయా? దాని మీదకి వెళ్ళి సీర, పాత సీర, ఆయి సీర తీసి కుట్టేసుకుంటే వచ్చేస్తుంది ఇది. మీకు అన్ని ఇస్తారు. మీకు తాత ఎప్పుడు ఇస్తా తెలుసా? వరదలు బిరదలు రావద్దు కానీ ఎప్పుడన్నా వరద వచ్చినప్పుడు బోట్ వేసుకుని వస్తా నీ దగ్గరికి, అప్పుడు ఇస్తా దీన్ని.
మాది ఇదే గోస కానీ ఎప్పుడు వచ్చుడే 10 సంవత్సరం వెళ్ళి రోడ్ అవతలి పిల్లగాళ్ళని పట్టుకొని ఆనకు పోవు.
మేమేంటంటే ఆ టైంలో మీరు జాగ్రత్త ఉండి మీ ప్రాణాలు ఎలా సురక్ష ఉండాలని చెప్పి మేము వచ్చినాం అంతే. మేము ఎక్కడో
రాత్రి 1 కొట్టే రాత్రి, 2 కొట్టే రాత్రి, లేవురి లేవురి అంటే
నువ్వు బయటపడిపోతావు. నేను చెప్పేది ఇప్పుడు ఏంటంటే మీ భార్య పిల్లల కోసం, వాళ్ళకి ఈత రాదు కదా. పద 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 అంటే నువ్వే ఫస్ట్ ఉరుకుతావు. ఎంత హీరో అయినా సరే పెళ్ళాం పిల్లల్ని ఇంటికాడ విడిచిపెట్టి ఉరుకుతాడు. ఫస్ట్ ఆయన ప్రాణం చూసుకుంటాడు. అందుకే చెప్తున్నా, ఇప్పుడు ఇంటికాడ పోయి చెద్దర్లతోటే ఈజీ కట్టేయచ్చు.
ఇలా మన దగ్గర ఉన్న
ఇప్పుడు మూడోది ఏంటిది? ఇక్కడ అయిపోయింది. వాళ్ళని వాళ్ళని వీళ్ళని ఇప్పుడు స్ట్రెచ్చర్లు అయితే దొరికాయి కదా, ఎలా తీసుకుపోతాం? ఇప్పుడు ఈయన తీసుకుపోవాలంటే మన ఇంట్లో ఉన్న కర్రలు రెండు తీసుకున్నాం, కనక బొంగులను తీసుకుందాం, లేకుంటే ఏదైనా ప్లాస్టిక్ పైపులో తీసుకుందాం, లేకుంటే ఇనుప పైపులే ఉంటాయి కదా చిన్న చిన్నవి, అట్లా తీసుకొని దీన్ని ఏం చేయాలి? మొత్తం ఓపెన్ చేసినాం కదా, మొత్తం ఓపెన్ చేసిన తర్వాత సెంటర్లో ఒక పైప్ వేసుకున్నాం అంతే. సెంటర్లో పైప్ వేసుకుని అట్లా పంపించేసినాం. ఇప్పుడు ఏమైంది? ఇది సగమైంది. అయిపోయింది స్ట్రెచ్చర్. ఇగో అయిపోయింది. ఏమన్నా కట్టిందా? ఏం పడరు. ఇట్లా ఒకదానితోటి ఇంకోటి లాకింగ్ అయిపోయింది, అది ఎవ్వరు పడరు దాని కిందికి.
జరిగితే అట్లా అలాంటివి తీసుకుపోవాలి.
అలాంటి టైంలో మన ఇంట్లో ఉన్న
From NDRF और मेरी team, respected MRO sir and staff और खन्नापुर ग्रामवासियों, आप सभी को नमस्कार। हम यहाँ पे एक छोटा सा अवेयरनेस प्रोग्राम, बोले कि जागरूकता प्रोग्राम के लिए अच्छा समझेंगे और इसको आपदा के हालातों में अमल में लाएंगे। आपने कभी NDRF का नाम सुना है पहले कभी?
ఎప్పుడైనా విన్నారా NDRF?
NDRF అంటే విన్నారా పేరు ఎట్లా?
National Disaster Response Force. Disaster बोले तो आपदा। आपदा समझते हैं? आपदा जैसे बाढ़, भूकंप इत्यादि ये आपदा में आते हैं ना। जैसे बिल्डिंग कोलैप्स हो गई, तो मेनली जो NDRF होती है, राष्ट्रीय आपदा मोचन बल, वो आपदा के क्षेत्र में काम करती है। और हम मेनली यहाँ पे किस लिए इकट्ठे हुए हैं? बाढ़ के हालातों को देखते हुए, मानसून सीजन को देखते हुए हम आपको अवेयर करने आए हैं। और अगर ऐसे हालात पैदा होते हैं।